ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి మరి మీ అందరికీ పురాతన కాల వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా? దయచేసి మేల్కోండి. అలాగే మీ ఇంటి వారి మీ పిల్లలను కూడా మేలుకొల్పి ప్రార్థనలు ఏకీభవించండి. పిల్లరా, మరి దైవ గ్రంథంలో నుండి దైవభక్తి బహు లాభ సాధనమని మరి మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. దైవభక్తి బహు లాభ సాధనం. పిల్లరా, ఈ లాభ సాధనం కంటికి కనపడదు పిల్లరా, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కాదు. అలాంటి దైవభక్తి బహులాభ సాధనం. ఎంత లాభ సాధనం అంటే, నిన్నటి దినాన మరి మనము జ్ఞాపకం చేసుకుంటూ రక్తస్రావము కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరం నుండి చాలా వేదన పడుతుంది, చాలా తిప్పలబడింది, చాలా ధనము ఖర్చు పెట్టేసింది పిల్లరా. ఎంత చేసినప్పటికి కూడా ఆమె రోగము కుదుటపడలేదు, నయం కాలే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతమునకు వస్తున్నాడని ఎరిగింది. యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రము చెంగు ముట్టింది, ఆమె రక్తధారలు నిలిచిపోయాయి. పిల్లరా, ఆమె నరములు పనిచేసినాయి, ఆమె కండరములు పనిచేసినాయి, ఆమె ఎముకలు పనిచేసినాయి, ఆమె ప్రతి అవయము పనిచేయటం ప్రారంభించి స్వస్థత కలిగినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. బాబు, దైవభక్తి నీకు నీవే సాధనము చేసుకోవాలి. ప్రార్థనలో, భక్తిలో, విశ్వాసములో, దేవుని అందలి నిరీక్షణలో నువ్వు దైవభక్తి కలిగి ఉండాలి అని నిన్నటి దినాన రక్తస్రావ కలిగిన స్త్రీ గురించి మాట్లాడుతూ మనం మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు దైవభక్తి బహులాభ సాధనం. దైవభక్తిలో ఎంత లాభం ఉందంటే అది ఇంత అంతని చెప్పడానికి వీలునంత లాభ సాధనం. అదే అపొస్తలుడు పౌలు అంటాడు, నాకు శరీర సంబంధముగా ఏమి ఏమి లాభము కలిగిస్తున్నాయో, ఏమేమి లాభం వచ్చువాటిగా ఉన్నాయో వాటన్నిటిని నేను వ్యర్థమైన దానిగా ఎంచుకున్నాను, పెంటతో సమానముగా ఎంచుకున్నాను. అంటే శరీర సంబంధమైన లాభ సాధన నాకొద్దు, మరేం కావాలి అని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడంటే దైవభక్తిలో లాభ సాధన, దైవభక్తిలో మేలు కావాలి, దైవభక్తి నాకు ఉపయోగపడాలి, దైవభక్తి వల్ల నాకు ప్రయోజనం రావాలి, దైవభక్తిలోనే నేను దేవుని చేత దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, నేను నెమ్మదిగా ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ నిన్న మనం మాట్లాడుకుంటూ చదువుకుంటూ మనము చక్కని మాటను మనము జ్ఞాపకం చేసుకున్నాం. మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యాయీరు కుమార్తె, చిన్న కుమార్తె లేరా మరణాపాయములో ఉండిపోయింది. బోధకుని తీసుకువెళుతూ ఉన్నాడు. ఈ మధ్య సమయంలో యాయీరు యొక్క ఆలోచన ఏంటంటే, త్వరగా వస్తే బోధకుడు యేసుక్రీస్తు వారు త్వరగా వస్తే నా కుమార్తె బ్రతికింది. మరణాపాయంలో ప్రా ప్రాణము పోయే పరిస్థితిలో ఉంది కనుక బోధకుడు త్వరగా వస్తే బాగుంటుందని ఎంత ఆశపడ్డాడో, ఎంత ఆశ కలిగి యేసయ్యని వెంబడిస్తూ ఉన్నాడో, ఎంత ఆశ కలిగి యేసయ్య కొరకు పిల్లలు వచ్చి పిలుస్తూ ఉన్నాడో. కానీ ఇక్కడ మనం గమనం చేస్తే యాయీరు, యేసుక్రీస్తు వారు, శిష్యులు అందరూ బయలుదేరి వస్తూ ఉన్నారు. మధ్యలో రక్తస్రావ గల స్త్రీ వచ్చి చాలా సమయం అర్థమైపోయిందండి. చాలా సమయం అక్కడ గడిచిపోయింది. ఇప్పుడు యాయీరు ఏమనుకోవాలి అంటే, బోధకుడిని నేను తొందరపేట వేస్ట్, ఓ నా కుమార్తె సావసిద్ధంగా ఉంది, ఇప్పుడు చచ్చిపోయి ఉండదులే, బోధకుడు వద్దు ఏమొద్దు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఇక్కడ ఆలస్యమైన దానిని బట్టి నిరుత్సాహంతో దైవభక్తిని సడలించేసి దైవభక్తిని వదిలేసి అతను వెళ్ళిపోవలసింది. కానీ అక్కడ అలా కాలేదండి, అక్కడ అలా జరగలేదండి. అతని ఆశ ఏంటంటే, నాలో ఉన్న దైవభక్తి బోధకుని ఎప్పటికైనా తీసుకెళ్ళింది, ఎప్పుడైనా నేను ఎంట పెట్టుకొని నా ఇంటికి తీసుకువెళ్తాను. ఎంత గొప్ప నిరీక్షణ! ఈరోజు దేవుని పిల్లలుగా, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నీకు దైవభక్తిలో నిరీక్షణ నీకుందా? విశ్వాసం నీకుందా? పిల్లరా, దేవుని కొరకు వేచి చూచే అనుభవం నీకుందా? చాలా మంది ప్రార్థనకు వస్తారు, బాగాలేదనో లేకపోతే అస్వస్థత ఉందనో లేకపోతే శోధనగా శ్రమలుగా ఉన్నాయనో వస్తారు. వచ్చి రాగానే ప్రార్థన చేయగానే స్వస్థత రావాలి, ప్రార్థన చేయగానే విడుదల రావాలి, ప్రార్థన చేయగానే దేవుని కార్యం అని కనపడాలి అని ఆతృత కనపడుతూ ఉంటారు. లేరా, దేవుని అందరి నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు వారు లేరా, నీ హృదయమును నీ హృదయ అంతరములను పరీక్షిస్తూ ఆయన పనిచేస్తూ ఉంటాడు. ఆయన కార్యం చేయడానికి ఇష్టపడతాడు. ఏదో నువ్వు ఆతృత పడుతున్నావని, నువ్వు తొందరపడుతున్నావని దేవుడు పని చేసేవాడు కాదండి. నిన్ను బట్టియే, నీ దైవభక్తిని బట్టియే, నీ విశ్వాసమును బట్టియే, నీ ఆత్మ సంబంధమైన నిరీక్షణ బట్టియే నా యేసయ్య నీ కొరకు పనిచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం కలిగి జీవించాలి. విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించాలి. దానిని బట్టియే దేవుడు మనల్ని బలపరుస్తాడు. పిల్లలు, ఇక్కడ యాయీరు చాలా ఆలస్యమైపోయింది, నిరుత్సాహపడలేదండి, నీరసించలేదండి, టెన్షన్ పడలేదండి. కారణం ఏంటంటే ఆయన బోధకుడు యేసుక్రీస్తు వారు ఎప్పుడు వచ్చినా నాకు మేలే, ఎప్పుడు వచ్చినా అలా దైవ కార్యం జరిగిద్దని నిరీక్షించాడండి. నిరీక్షించాడు, ఆశపడ్డాడు, ఎదురు చూచింది చూచాడు, దైవభక్తిలో ఇలా ఆరాట పడుతున్నాడు. దాన్ని బట్టియే యేసుక్రీస్తు వారు ఈ రక్తస్రావం గల స్త్రీ ముందుకొచ్చింది, అయ్యా నిన్ను ముట్టాను, నా రోగం తగ్గిందని గొప్ప సాక్ష్యం చెప్పింది. ఆడ తండ్రి నామము మహిమపరచబడింది. కుమారుడు యేసుక్రీస్తు వారు చాలా సంతోషించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఆ కార్యక్రమం సందర్భం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈలోపు ఆయురు ఇంటి దగ్గర నుండి కబురు రానే వచ్చేసిందండి. కబురు రానే వచ్చేసింది. ఏమంటున్నాడు తెలుసా? ఏమొచ్చింది తెలుసా కబురు? నీ కుమార్తె ఇందాక సావ సిద్ధంగా ఉంది, ఇప్పుడైతే చచ్చిపోయింది, ఇప్పుడు చచ్చిపోయింది, మరణించింది. బాధకుని తొందర పెట్టబాకు, బాధకుని తొందర పెట్టబాకు, ఎందుకంటే నువ్వు వచ్చేసాయి చేయాల్సిన కార్యక్రమములు. పాడి కడదాం, ఎలా తీసుకుని వెళ్ళిపోదాం, రామని పిలుస్తా ఉన్నారు పిల్లరా. కానీ యాయీరు నిరీక్షణ తెలుసా?
నా యేసయ్య నాతో నా ఇంటికి వస్తే నా కుమార్తె బ్రతికింది, నా కుమార్తె బ్రతికింది. ఒక పక్క మరణ వార్త అతను పిలుస్తుంది, ఒక పక్క దైవభక్తి అంటుంది, నువ్వెక్కడే ఉండు, బోధకుని తీసుకురా, యేసయ్యను తీసుకునిరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, యాయీరు చిన్న కుమార్తె సావ సిద్ధంగా ఉంది, చనిపోయే పరిస్థితుల్లో ఉండిపోయింది. కానీ ఇప్పుడు వార్త వచ్చింది, చచ్చిపోయింది, మరణించింది. ఎంత భయంకరం అండి. కానీ యాయీరులో దైవభక్తి సడలిపోలేదు పిల్లరా, దైవభక్తి సన్నగిలలేదు పిల్లరా. అదే పరిస్థితుల్లో నువ్వో నేను మనం ఉంటే, బోధకుడా నీ మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఎంతసేపు నీ కొరకు ఎదురు చూశానయ్యా, ఇదిగో ఇంటికాడ నుంచి వార్త రానే వచ్చేసింది, నీకు నీ పరిచర్యకు ఒక దండం వద్దులే అని చెప్పేసి ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళిపోయేవాడు అండి, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయేవాడు. కానీ యాయీరులో ఉన్నటువంటి దైవభక్తి తన కుమార్తెను బ్రతికించటానికి దేవుడు కార్యం జరిగించాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం దేవునిలో స్థిరముగా ఉండాలి, దేవునిలో నమ్మకంగా ఉండాలి, దేవునిలో విశ్వాసంతో ఉండాలి, దేవునిలో భక్తి కలిగి ఉండాలి, దేవునిలో పిల్లరా ఆత్మ ధైర్యాన్ని కలిగి ఉండాలి. నీ విశ్వాసమును బట్టియే నా దేవుడు కార్యం జరిగిస్తాడు. అందుకంటే నా కుమారి, నా కుమారుడా, నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే నువ్వు స్వస్థపడతావని యేసయ్య ఎన్నో మారులు మాట్లాడినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పిల్లరా, యాయీరు ధైర్యాన్ని కలిగి ఉన్నాడు, దైవభక్తి కలిగి ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉన్నాడు, దేవుని అందలి నిరీక్షణ గలవాడుగా ఉన్నాడు, దేవుని అందలి ప్రియుల మంచి భక్తి కలిగి జీవించువాడుగా ఉన్నాడు. కాబట్టే యేసయ్య వచ్చు వరకు అక్కడే వేచి ఉన్నాడు పిల్లరా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య వచ్చే వరకు అలాగే వేచి ఉన్నాడు. ఎంత గొప్ప కార్యం, ఎంత గొప్ప కార్యం. మరి నువ్వు ఉంటున్నావా? నువ్వు ఉంటున్నావా? నువ్వు నిరీక్షిస్తున్నావా? చాలా మంది అండి, ఏడ ఏ కార్యం జరగలేదులే, ఈ చర్చిలో ఏ అద్భుతం జరగలేదులే, దేవుడు నన్ను ముట్టలేదులే అని చెప్పి చాలా మంది పిల్లలు, చాలా మంది నీరసించిపోతా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మరి మా చర్చి సమీపంలో మరి మా ప్రియులు కుమారిని మా సహోదరి ప్రార్థనకు వస్తా ఉండేది.
అనుకోకుండా వాళ్ళ తోడుకోళ్ళు సీత అని మరి తన భర్త చనిపోయాడు, కేశవరావు చనిపోయాడు. మరి పిల్లలు ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమార్తెకి వివాహం చేసింది. అల్లుడు సాఫ్ట్వేర్ హైదరాబాద్లో, హైదరాబాద్లో సాఫ్ట్వేరు మంచి ఉద్యోగం చేస్తున్నాడు. అనుకోకుండా మరి వాళ్ళ చెల్లెలు పెళ్ళి కుదిరింది ఈపురుపాలెం. ఆ కార్యక్రమం కోసం అని పాపం వచ్చాడు హైదరాబాద్ నుంచి. వచ్చి వివాహ కార్యక్రమం అంతా చేసుకుంటూ ఉన్నాడు. అయిపోయింది. ఏమైందో తెలియదు, దిడిన భయంకరమైన బలహీనతకు గురైపోయాడు పిల్లల. భయంకరమైన బలహీనతకు గురైపోయాడు. ఎంత బలహీనత అంటే చెప్పశక్యం కాని బలహీనత, మరణ స్థితిలో మరణాపాయంలోకి వెళ్ళిపోయాడు. చీరాల హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఒకరోజు అట్టు పెట్టుకున్నారు, ఇక్కడ లాభం లేదని చెప్పారు. ఆ నుంచి గుంటూరు తీసుకెళ్లారు, గుంటూరు తీసుకెళ్లారు. ఆడ ఒకటి రెండు రోజులు అట్టు పెట్టుకున్నారు, ఆడ లాభం లేదని చెప్పేశారు. చెప్పగానే చాలా అప్పటికి చాలా ధనం అయిపోయింది, చాలా డబ్బులు అయిపోయినాయి. అప్పటికి చాలా భయం ఏర్పడిపోయింది. భయం చిన్న పిల్లలు, మరి భార్య, పిల్లోడి పరిస్థితి చూస్తే చాలా అపాయ స్థితిలో ఉండిపోయారు. ఆ చీత అనే సహోదరి ఏడుస్తూ ఫోన్ చేసింది, అన్నయ్య మల్లుడు బాగాలేదు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. తర్వాత వాళ్ళ సీత కుమారుడు సాయి ఫోన్ చేశాడు, అంకులు మా బావగారికి బాగాలేదు, చాలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడు అని ఏడ్చి ఫోన్ చేశాడు. గుంటూరులో లాభం లేదని చెప్పేసి విజయవాడ తీసుకెళ్ళమన్నారంట. వెంటనే ఫోన్ చేసి, అంకులు మరేంద్ర అంకులు భయం వేస్తుంది ఏంటంటే, నేను ఒకటే చెప్పాను, సాయి మీరు భయపడద్దు, సీత మీరు భయపడద్దు, మీరు దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మీద నమ్మకం ఉంచండి అని చెప్పి ప్రార్థన చేశాను పిల్లరా. మరి చీరాల ఆ గుంటూరులో మరి అంబులెన్స్ ఎక్కించారు, విజయవాడ తీసుకెళ్తా ఉన్నారు. మరి వెంటనే ఫోన్ చేయగానే వాళ్ళు అంబులెన్స్లో వెళ్తూనే ఉన్నారు. నేను ఫోన్లో ప్రార్థన చేస్తూనే ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నా. ఇలా దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి నేను ఒక మాట చెప్పాను, సాయి మా చిత భయపడద్దు, భయపడద్దు, ధైర్యంగా ఉండండి, మేము ప్రార్థన చేస్తున్నాం, మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను నేను పాస్టర్ గారు, మీరేం భయపడద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి వారిని ధైర్యపరిచి ప్రార్థన చేస్తా ఉన్నాను. వెంటనే చెప్పిన మాట తెలుసా, వారు విజయవాడ వెళ్ళకముందే, మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళకముందే నేను చెప్పిన మాట ఏంటంటే, సాయి భయపడబాకండి, హాస్పిటల్ ఈరోజు మీరు అడ్మిట్ చేస్తున్నారు, అక్కడ చేయండి, రెండు రోజుల్లో రెండు రోజుల్లో మీ బావగారిని తీసుకొని ఇంటికి వచ్చేస్తారయ్యా, రెండు రోజులు మేము ప్రార్థనలో ఉంటాం, మీరు ప్రార్థన చేయండి. ఇలా వారికి మారు మనసు పొందలేదు, రక్షించబడలేదు, చర్చికి మాత్రం వస్తూ ఉంటారు, అప్పుడప్పుడు ఆగిపోతూ ఉంటారు. కానీ దేవుని మీద దైవభక్తి ఉంది వారికి, దేవుని మీద విశ్వాసం ఉంది వారికి.
వారు విగ్రహారాధనే, వారు పూజలు చేస్తారు పిల్లరా. వారు పద్మశాలి కులానికి చెందినవారు పిల్లలు. వాళ్ళు పద్మశాలి కులానికి చెందినవారు. వాళ్ళ ఇంటి పేరు జంగిలి చెన్నకేశవరావు, వారి భార్య చీత. పిల్లరా, ప్రార్థన చేశాం, ఉపవాసం ఉన్నాం, ప్రభువుని అడిగాం. పిల్లరా, రెండు రోజుల్లో అమ్మా బాబు ఇంటికి క్షేమంగా వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటికి క్షేమంగా దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, దైవభక్తి బహులాభాన్ని కలిగిస్తుంది. దైవభక్తి నిన్ను బలపరుస్తుంది. దైవభక్తి నిన్ను స్వస్థపరుస్తుంది. దైవభక్తి నీకు ఆరోగ్యం ఇస్తుంది. దైవభక్తి మరణము నుండి నిన్ను బ్రతికిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. యాయీరు చిన్న కుమార్తె పిల్లరా, మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయం నలభై వచనంలో మనం చూస్తే, యేసు క్రీస్తు వారు చాలా ఆలస్యమైనప్పటికి కూడా చిన్నదాని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆమె చేయి పట్టుకొని తలితాకుమి అన్నాడు. తలితాకుమి అన్నాడు. అంటే చిన్నదానా లెమ్ము అని యేసయ్య పిలిచాడు. పిల్లరా, బాబు యేసయ్య చెప్పిన మాట ఏం తెలుసా? ఈ చిన్నది సావలేదు, నిద్రిస్తుంది, నిద్రపోతుంది. నిద్రపోయే వారిని ఎప్పుడు లేపినా లెగుస్తారు. అంటే మనుషులేమో చచ్చిపోయారని చెబుతున్నారు, యేసయ్య అంటున్నాడు నిద్రిస్తున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని కొరకు దేవునిలో విశ్వాసము కలిగి మనం జీవిస్తే యేసయ్య మనల్ని బలపరుస్తాడు, యేసయ్య మనల్ని బ్రతికిస్తాడు, యేసయ్య మనకు ఆరోగ్యమునిచ్చి నెమ్మదినిస్తాడు. కాబట్టి ఆ దేవునితో మనం సహవాసము కలిగి ఆత్మ సంబంధమైన విశ్వాసము కలిగి మనం జీవిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. మరి ఈ సాయోడ బావు గారు ఆరోగ్యంతో రెండు రోజులకి ఇంటికి తిరిగి వచ్చాడండి. వెంటనే సాయి చేత చర్చికి వచ్చారు, కానుకలు తీసుకొచ్చారు, పలహారం తీసుకొచ్చారు. దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేసుకున్నారు. మేము ఎంతోమంది దేవుళ్ళకు పూజ చేశాం, ఎంతోమంది దేవుళ్ళను మేము ఆరాధించాం, కానీ ఏ దేవుడు మాకు అడ్డుపడలేదు, ఏ దేవుడు మాకు సహాయం చేయలేదు. జీవము కలిగిన యేసుక్రీస్తు వారు మాకు సహాయం చేశారని వారు గొప్ప సాక్ష్యం చెప్పారండి. సాక్ష్యం చెప్పడమే కాదు, వారు ఇప్పుడు దేవుని మందిరానికి వస్తా ఉన్నారు, దేవుని సన్నిధికి వస్తా ఉన్నారు, పలహారాలు తీసుకొస్తా ఉన్నారు, కానుకలు ఇస్తా ఉన్నారు, దేవుని ఘనపరచు వారిగా ఉన్నారు. యాయీరు కుటుంబంలో జరిగిన ఆశ్చర్య కార్యం వీరి కుటుంబంలో దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవుని అందలి దైవభక్తి బహులాభ సాధనమని మీరు దేవుని వాక్య ప్రకారం జీవించినట్లయితే, దేవుని వాక్య ప్రకారం జీవించడానికి తీర్మానం చేసుకుంటే మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యమును జరిగిస్తాడు. అటు కృప, అట్టి సమాధానం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఎత్తమైన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారముగా నీ బిడ్డలందరూ జీవించినట్లుగా మీరు సహాయం చేయమని, కృప చూపమని, కనికరించి కాపాడమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దయచేసి ప్రార్థన గమనం చేయండి. చీరాల్లో మాకు మూడు స్థలాల్లో చర్చెస్ ఉన్నాయి. ప్రార్థన ఆరాధన జరుగుతూ ఉంది. దయచేసి మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ఆదివారం ఏడు గంటలకి, ఉదయం ఏడు గంటలకి ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఏ చర్చికి వెళ్ళని వారు ఉంటే ప్రార్థనకు రండి, దేవుణ్ణి ఆరాధించండి. దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యాలు, గొప్ప మేలులు దేవుడు జరిగిస్తాడు. రెండో ఆరాధన రామాపురం బీచి రోడ్డు, రామాపురం అబ్దుల్ కలాం కాలనీలో మరి చర్చి ఉంది. ఆడ ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నవారు అనేకులు ఆ స్థలానికి ఆరాధనకు రావాలని మనం చేస్తున్నాం. మూడో ఆరాధన పారల్ హై స్కూల్ దగ్గర మా చర్చి ఉంది. అక్కడ ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. మరి ఏ చర్చికి వెళ్ళని వారు దేవుడు కార్యాలు, దేవుని మహిమను మీరు పొందాలి అంటే మరి దేవ దైవ సన్నిధికి, చర్చికి రావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. పిల్లరా, యూట్యూబ్ పరిచర్యకు ప్రార్థన చేయండి. మీరు వినండి, అనేకులు వినున్నట్లుగా వాక్యాన్ని ఫార్వర్డ్ చేయండి. దైవభక్తిలో, దేవునిలో బలమైన సాక్షులుగా దేవుడు మిమ్మల్ని దీవించి, ఆదరించి, ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును, యుక్తమైన వాక్యానికి వినిచిన వారందరికీ, సంఘాలకును, పరిచర్యకును ఆయన రాకడ వరకు తోడే నడిపించి, దీవించి, ఆదరించి, ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.